ఈశాన్య రాష్ట్రాలు వరదలతో తల్లడిల్లుతున్నాయి. అసోం, మణిపూర్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. వరదల కారణంగా భారీ ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం జరిగింది. సహాయక చర్యల్లో ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొంటున్నాయి.
ఈశాన్య రాష్ట్రాల్లో వరదల బీభత్సం కొనసాగుతోంది. అసోం, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్ రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా అపార నష్టం జరిగింది. మణిపూర్ రాజధాని ఇంఫాల్ వరద గుప్పిట్లో చిక్కుకుంది. నగరంలోని పలు భవనాలు నీట మునిగాయి. ఇళ్లలోకి వరద నీరు ప్రవేశించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పరిస్థితి అదుపు తప్పడంతో ఆర్మీని రంగంలోకి దింపారు. అసోంలో వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరదలతో కామరూప్ జిల్లాలో 5గురు చనిపోయారు. అసోంలోని పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అసోం రాజధాని గౌహతి వరద గుప్పెట్లో చిక్కుకుంది. మిజోరాం, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్ కుండపోత వర్షాలు కురిశాయి. వర్షాల ధాటికి 4 రాష్ట్రాల్లో కూడా కొండచర్యలు విరిగిపడ్డాయి. పలు ప్రాంతాల్లో ఇళ్లు కొట్టుకుపోయాయి. ఏకంగా 12,000 మంది నిరాశ్రయులయ్యారు. అరుణాచల్ ప్రదేశ్పై వరదలు తీవ్ర ప్రభావం చూపించాయి. ఇంఫాల్లో సహాయక చర్యలను ఆర్మీ ఉన్నతాధికారులు స్వయంగా పర్యవేక్షించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కలిసి సమన్వయం చేసుకుంటూ వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు బోట్లలో తరలిస్తున్నారు.
Then some food, water, and such basic life-saving drugs. They'll be part of our teams. We are prepared to cater for that type of contingency. As of now, our riflemen and men both are out in the field and they are providing relief and rescue work to stranded people. Both our valley units, that is the 33 Assam Rifle and the 4 Assam Rifle under their commanding officers, they are deployed in field. We have the commander of 9 Sector Assam Rifle. He is monitoring the situation along with the state disaster relief measures. We are in touch with the state administration.
పలుచోట్ల ముంపును గురైన ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించారు. అసోంలో మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో కూడా కుండపోత వర్షం కురిసింది. రాంబన్ ప్రాంతంలో వడగళ్ల వాన, ఉధంపూర్లో ఓ మోస్తరు వర్షం కురిసింది. కొండచర్యలు విరిగిపడ్డం, ఆకస్మిక వరదలు వచ్చే ఛాన్స్ ఉందని జమ్మూ కాశ్మీర్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది.